కర్నూలు జిల్లాలో ఇటీవల చోటు చేసుకున్న ఘోర బస్సు ప్రమాదం తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా వాహన భద్రతపై అధికారులు దృష్టి సారించారు. ఈ ఘటనలో బయటపడ్డ భద్రతా లోపాల నేపథ్యంలో ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలో పోలీసులు, రవాణా శాఖ సంయుక్తంగా విస్తృత తనిఖీలు నిర్వహించారు. కర్నూలులో ప్రమాదానికి గురైన Vemuri Kaveri travels bus seating క్యారియరే కానీ స్లీపర్ సర్వీస్ కాదని తేలడంతో ఇలాంటి నియమ ఉల్లంఘనలు మరెక్కడా జరుగుతున్నాయో తెలుసుకునేందుకు అధికారులు కసరత్తు ప్రారంభించారు. ఈ క్రమంలో జిల్లా అధికారుల ఆదేశాల మేరకు మార్కాపురం పట్టణంలో ఉన్న పలు ప్రైవేట్ స్కూల్ బస్సులు, ఆటోలు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సులను పరిశీలించి వాటికి సరైన ఫిట్నెస్ సర్టిఫికెట్లు ఉన్నాయా, పత్రాలు సమగ్రంగా ఉన్నాయా అని ధృవీకరించారు. తనిఖీలో పట్టణ SI Saidulu Babu, rural SI Ankammarao, motor vehicle inspector Madhavarao పాల్గొన్నారు. అధికారులు డ్రైవర్ల లైసెన్సులు పరిశీలించి పలు భద్రతా సూచనలు, హెచ్చరికలు చేశారు. అధికారులు మాట్లాడుతూ అతివేగంగా వాహనాలు నడపకూడదని, మద్యం సేవించి డ్రైవింగ్ చేయరాదని, ప్రతి బస్సులో అగ్నిమాపక పరికరాలు తప్పనిసరిగా ఉంచాలని, వాటి వినియోగంపై డ్రైవర్లు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. ప్రమాదం సంభవించినప్పుడు ఎమర్జెన్సీ ఎగ్జిట్ చేయకపోతే అద్దాలు, డోర్లు పగలగొట్టి బయటపడే విధానం గురించి ముందస్తు అవగాహన కలిగి ఉండాలని సూచించారు. అదేవిధంగా పాఠశాల బస్సుల్లో చిన్నారుల ప్రాణ భద్రత అత్యంత ప్రాధాన్యం కలిగి ఉంది. బస్సులు నడిపే డ్రైవర్లు, అటెండర్లు ఎప్పటికప్పుడు డోర్లు, ఎమర్జెన్సీ ఎగ్జిట్లు సరిగా పనిచేస్తున్నాయో లేదో పరిశీలించాలి అని తెలిపారు. చిన్నారులు రోడ్డు దాటేంత వరకు వారిని గమనించాలి. రోడ్డుపై బస్సును నిలిపి పిల్లలను దింపడం సహించబడదు అని హెచ్చరించారు. తదుపరి వారు వాహన యజమానులకు సూచిస్తూ ప్రతి వాహనానికి ఫిట్నెస్ సర్టిఫికేట్స్ తప్పనిసరి, డ్రైవర్లు లైసెన్స్ కలిగి ఉండాలి, రహదారి నియమాలను ఖచ్చితంగా పాటించాలి అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో పోలీస్ శాఖ, రవాణా శాఖ అధికారులు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్ డ్రైవర్లు, పాఠశాల బస్ డ్రైవర్లు, యజమానులు పాల్గొన్నారు. తనిఖీల అనంతరం బస్సుల్లో అవసరమైన మార్పులు చేయాలని, భవిష్యత్తులో నిర్లక్ష్యం కనబరిస్తే కఠిన చర్యలు తీసుకుంటామని అధికారులు హెచ్చరించారు.